నేనైతే ఈరోజు యూట్యూబ్లో అయితే video చూస్తున్నాను. video చూస్తుంటే ఒక video అయితే నాకైతే బాగా నచ్చింది అనమాట. పాలకూర ఆకులతో బజ్జీలు అనమాట. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా దేని కూడా ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నాను. ఇంకా పాలకూర పెద్ద పెద్ద ఆకులు అయితే తీసేసుకొని మంచిగా కడిగేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే చూసేద్దాం. ఇంకా శనగపిండి అయితే ఒక బౌల్ తీసుకొని శనగపిండి వేసుకున్నాను. ఇంకా దాంట్లో కొద్దిగంత వామ వేసుకున్నాను. వామతో పాటు చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ పాలకూర సాల్ట్ లెక్క ఉంటుంది కాబట్టి కొద్దిగంత సాల్ట్ వేసుకుందాము. కొంచెం పసుపు, కారం పొడి మీ టేస్ట్ని బట్టి కారం పొడి అయితే వేసుకోండి. ధనియా పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంక ఇదంతా బాగా కలుపుకుందాం ఒకసారి. ఇది మొత్తం కలుపుకున్నాం కదా, ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీనికి మనం bajji పిండి టైప్లో కలుపుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ bajji పిండిలా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా అయితే మనము మిర్చి bajji లేక పిండి అయితే కలుపుకోవాలి. ఇంకా పొయ్యి మీద అయితే నేనైతే నూనె పెట్టేసుకున్నాను. పొయ్యి మీద అయితే నూనె పెట్టుకున్నాను. ఒకసారి నూనె కాగిందో లేదో చూసుకుందాం. నూనె అయితే కాగేసింది. ఇక ఇలా అయితే బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకుందాము, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. అయిపోయింది చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. దీంట్లో కావాలంటే కొంచెం మీరు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. అయినా ఇది కరకలాడుతుంది చూడండి, కరకలాడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇలాగే వామాకుతో వేసుకోవచ్చు, తమలపాకుతో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. ఇంకా ఆల్మోస్ట్ నేను చేస్తుంటే మా వాళ్ళు అయితే తినేసారు, సగం అయితే అయిపోయింది. ఇంకా పాలకూర అయితే ఇంట్లో ఎవరైనా తినకుంటే ఇలా చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారు. మరి నా video ఎలా కనిపించింది? నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో మాత్రం చెప్పండి.